యాకోబు పరదేశవాసిగా కనాను దేశంలో నివసిస్తూ ఉన్నాడు. నివసిస్తూ ఉన్నప్పుడు అతనికి, యాకోబుకి పన్నెండు మంది కుమారులు, అలాగే ఒక కూతురుంది. ఈ పన్నెండు మంది పన్నెండు గోత్రకర్తలుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు యాకోబును ఆశీర్వదించి పన్నెండు మంది కుమారులు ఇచ్చాడు. ఈ పన్నెండు మందిలో పదకొండవ వాడు ఎవరు అంటే యోసేపు, పన్నెండవ వాడు ఎవడు అంటే బెన్యామీను. పదకొండవ వాడేమో యోసేపు, పన్నెండవ వాడేమో బెన్యామీను. ఈ పన్నెండు మందిని కూడా గోత్రకర్తలుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. రూబేను గోత్రం కానీ, దాను గోత్రం కానీ, తర్వాత యాకోబు ఆ యోసేపు గోత్రం కానీ, అలాగే మరి బెన్యామీను గోత్రం కానీ, ఇలా గోత్రాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ పదకొండవ వాడైనటువంటి యోసేపును గురించి కొద్ది నిమిషాలు మనం అందరం కూడా ధ్యానం చేద్దాం. యాకోబు యొక్క పదకొండవ కుమారుడైనటువంటి యోసేపును గురించి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. యోసేపు యాకోబుకి వృద్ధాప్యమందు పుట్టాడు, అంటే ముసలితనంలో పుట్టాడనమాట. మూడో వచనం అది మనకు చూపిస్తోంది. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతను ప్రేమించి అతని కొరకు విచిత్రమైనటువంటి నిలువుటంగిని కుట్టించును అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అంటే అందరికంటే వెనక పుట్టినటువంటి వాడు కనుక ఇజ్రాయేలు అంటే యాకోబే. యాకోబుకు మరో పేరేంటి అంటే ఇజ్రాయేల్. అయితే ఈ పదకొండవ కుమారుడికి పుట్టాడు కనుక ఇతని మీద అమితమైనటువంటి ప్రేమ ఉంది. యోసేపు మీద యాకోబుకి అభి అమితమైనటువంటి ప్రేమ ఉంది. ఈ ప్రేమ దగ్గర దగ్గరగా ఎవరి మీద లేదు, వాస్తవానికైతే ఒక యోసేపు మీద మాత్రమే ఉంది. ప్రేమ ఉంది కనుకే యాకోబు ఏం చేశాడంటే యోసేపు కొరకు ఒక విచిత్రమైనటువంటి అంగీని కుట్టించాడు అనమాట. ప్రేమకు గుర్తుగా ఒక విచిత్రమైనటువంటి అంగీని కుట్టించాడు. అది తన సహోదరు అందరికంటే అతను ఎక్కువగా ప్రేమించుట చూసి ఆ పని పదకొండు మంది చూసి ఈయన మీద పగబట్టారనమాట. ఎవరు? అన్నదమ్ములు పగబట్టారు. అన్నదమ్ములు పగబట్టినప్పుడు వీరి యొక్క పగ అనేటువంటిది యోసేపు మీద రోజు రోజుకి ఎక్కువైపోతుంది తప్ప తక్కువ కావట్లేదు. అయితే చూడండి ఐదో వచనం, యోసేపు ఒక కల కని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరీ పగ అంతకంటే ముందు నాలుగు వచనం కనుక మనం చదివితే, అతని సోదరులు సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించి చూచినప్పుడు వారు అతని మీద ఏం చేశారట? పగబట్టారు. అప్పుడు పగ పెంచుకున్నారు వాళ్ళు. తర్వాత ఆ పగ కాస్త ఏమైపోయిందంటే ఐదో వచనంలో వారు మరీ పగబట్టిరి అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఎనిమిదో వచనానికి వచ్చేసరికి మరింత పగబట్టిరి అనేటువంటి మాట మనకు కనపడుతుంది. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్మల్ని ఏలెదవా, మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలలను బట్టి అతని మాటను బట్టి అతని మీద మరింత ఏం చేశారు? హల్లెలూయా. ఫస్ట్ మొదటిగా ఏం చేశారంటే పగబట్టారు, పగ పెంచుకుంటూ ఉన్నారు. ఆ పగ కాస్త ఏమైపోయిందంటే మరీ పగగా అంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్గా వచ్చేసింది అనమాట ఆ పగ అనేటువంటిది. తర్వాత వారు ఏం చేశారంటే మరింత పగబట్టారు. ఎవరు? సొంత అన్నదమ్ములు. సొంత అన్నదమ్ములు యోసేపు మీద పగబట్టారు. పగబట్టిన తర్వాత చూడండి, ఆ పన్నెండవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూసి, నీ సహోదరులు షెకెములో మందను మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పాను. అయితే షెకెములో వీరు మందలు మేపుచూ ఉన్నారు. మందలు మేపుచూ ఉంటే వారి కొరకు ఆహారము తీసుకుంటకు యోసేపుకి కబురు పంపాడు. ఎవరు? యాకోబు. యోసేపు ఆ కబురు పంపితే యోసేపు తండ్రి దగ్గరికి వచ్చి, నాయనా ఇదిగో నీ అన్నలు షెకెములో మరి మందలు మేపుచూ ఉన్నారు, వారి కొరకు ఆహారం నువ్వు తీసుకుని పోవాలి అంటే యోసేపు ఏం చేస్తాడంటే, సరే తండ్రి గారు, సరే నాన్నగారు అని ఆ ఆహారాన్ని తీసుకొని షెకెములో ఉన్నటువంటి వారి యొక్క అన్నదమ్ముల దగ్గరికి వారు వెళ్తారు వెళ్తారు. అయితే చూడండి పద్నాలుగు వచ్చి, అప్పుడు అతను వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతన్ని పంపెను. అతడు షెకెమునకు వచ్చెను. అతడు పొలములో ఇటు అటు తిరుగుచుండగా ఒక మనుష్యుడు అతను చూసి, నీవేం వెతుకుచున్నావని అతన్ని అడిగెను. అందుకు అతడు, నేను నా సహోదరులను వెతుకుచున్నాను, వారు ఎక్కడ మందను మేపుచున్నారో అది దయచేసి నాకు తెలుపమని అడిగెను. అందుకు ఆ మనుష్యుడు, ఇక్కడి నుండి సాగి వెళ్ళిరి, వారు దోతాను వెలుదుము రండని చెప్పుకుంటూ వింటునని చెప్పెను. అప్పుడు యోసేపు తన సహోదరుల కోసము వెళ్ళి దోతానులో వారిని కనుగొని. అయితే వీరు ఆ చోటు నుండి షెకెము నుండి మందను మేపుటకు ఆ గొర్రెల మందలు మేపుతూ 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 దోతానుకు వెళ్ళిపోయారు. దోతాను ఆ అక్కడ ఆ ప్రదేశంలో వీరు ఉన్నారు. ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే దూరం నుండి యోసేపును చూశారు. ఎవరు? అన్నదమ్ములు. అదంతా కూడా కింద చదువుతుంటే మనకు అర్థమవుతుంది అనమాట.
దూరం నుండి యోసేపును చూసి అన్నదమ్ములందరూ కూడా ఆ కలలు కనేవాడు వస్తున్నాడు రా, వీడిని ఏదో ఒకటి ఈరోజు మనం చెయ్యాలి, తండ్రికి ఏదో ఒకటి చెబుదాం, వీరి ఇన్ని రోజు చంపేద్దాం అని వాళ్ళు ఆలోచన చేశారు, కుయుక్తిగా ఆలోచన చేశారు. ఎవరు? అన్నదమ్ములు. యోసేపు ఆహారము తీసుకుని పోయాడు. ఆహారం తీసుకుని పోయిన తర్వాత మరి అతనితో ముచ్చటించి అదంతా కూడా చేసిన తర్వాత అతని చంపాలని అన్నదమ్ములు మొత్తం కూడా ఆలోచన చేసిన తర్వాత గోతిలో పడవైపోతూ ఉండగా, ఆ గోతిలో పడవైపోతూ ఉండగా అయితే అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు ఆ గుంట్లోని పడవేద్దాం అనుకున్నారు. అయితే అక్కడ పడేశారు. ఆ గుంట్లో పడేస్తే అందులో నీళ్ళు లేవు. అయితే చచ్చిపోలేదు, బ్రతుకున్నారు. ఈ ఐగుప్తుకి ఆ మార్గమున గుగ్గిలము మస్తకి బోలమును మోయించున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్తులు గిలాదు నుండి వచ్చుచుండెరి. అయితే ఇరవై ఐదో వచనంలో ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. అయితే మిద్యానీయులు ఆ చోటుకు వెళ్తూ ఉన్నారు. మిద్యానీయులు ఆ చోటుకు వెళ్తూ ఉంటే వాళ్ళ అన్నదమ్ములు ఆలోచన చేస్తూ ఉన్నారు, మరి మిద్యానీయులకి ఇతన్ని అమ్మేద్దాం, మన సహోదరుని అమ్మేద్దాం అని మిద్యానీయులకి ఆ ఇరవై ఎనిమిదో వచనం, మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపుని పైకి తీసి ఇష్మాయేలీయులకు ఇరవై తులముల వెండికి అతనిని అమ్మివేశారు. ఎవరికి అమ్మేశారు? మిద్యానీయులైన ఇష్మాయేలీయులకి ఇరవై ఇరవై తులముల వెండికి అమ్మేశారు, యోసేపుని అమ్మేశారు. వాళ్ళు ఏం చేశారంటే యోసేపుని ఐగుప్తు తీసుకుని పోయారు. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ వరకు చూడండి, యోసేపు యొక్క జీవిత చరిత్రలో మనం మూడు భాగాలుగా విభజించవచ్చు. యోసేపు యొక్క జీవిత చరిత్రను తండ్రి దగ్గర నుంచి ఐగుప్తుకి చేరేంత వరకు ఒక భాగం కనుక మనం చూస్తే, ఒక పార్ట్గా మనం చూస్తే, ఐగుప్తు నుండి ఐగుప్తు నుండి సింహాసనం వరకు, ఐగుప్తు యొక్క సింహాసనం అంటే ఐగుప్తు సింహాసనం ఎక్కేంత వరకు రెండవ పార్ట్గా చూస్తే, ఐగుప్తు సింహాసనం ఎక్కిన దగ్గర నుంచి అతను చనిపోయేంత వరకు మూడు పార్ట్లుగా అంటే మూడు భాగాలుగా ఐగుప్తు యొక్క జీవిత యోసేపు యొక్క జీవిత చరిత్రను మనం వివరించుకోవచ్చు అనమాట. యోసేపును మనం ఎందుకు ధ్యానము చేయాలి అంటే దగ్గర దగ్గరగా చూడండి, యోసేపు యొక్క జీవిత చరిత్ర యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క జీవిత చరిత్ర ఒక తిరిగినే ఉంటుంది. దగ్గర దగ్గరగా సిక్స్టీ పర్సెంట్ లేదా సెవెంటీ పర్సెంట్ కూడా వీరిద్దరి జీవిత చరిత్రలు ఒకే తీరుగా ఉంటాయి. యోసేపుని ఏం చేశారంటే అమ్మేశారు. యేసుక్రీస్తు ప్రభుల వారిని ఏం చేశారు?
ఏం చేశారు? అమ్మేశారు. ఇక్కడ ఇరవై తులుముల వెండికి యోసేపుని అమ్మివేస్తే మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎంతకు అమ్మేశారు? యోసేపు ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాడు అంటే కనాను నుండి ఐగుప్తుకి వెళ్ళాడు యోసేపు. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కనుక చూస్తే ఆయన తన సొంత సహోదరులు కానీ లేకపోతే తన సొంత ఆయన ఏర్పరచుకున్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలు కానీ ఆయన ఏం చేశారంటే అమ్మివేసి ఆయన్ని చంపేటట్టు చేశారు. యోసేపు తన జీవితంలో అమితమైనటువంటి కష్టాలు చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తన జీవితంలో అమితమైనటువంటి కష్టాలు చూశారు. అయితే వీళ్ళిద్దరి యొక్క జీవిత చరిత్రలు కూడా దగ్గర పోలికలుగా అంటే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కలుస్తూ ఉండటం మనం గమనిస్తూ ఉన్నాం.